రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భారీ ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాళ ముందస్తుగా యోగా ప్రత్యేక సెషన్ నిర్వహించారు. నగరం మధ్యలో 2844 అడుగుల ఎత్తుగల ఖమ్మం ఖిల్లాపై ఆసనాలు వేశారు. 100 మంది ఖిల్లాపై యోగాసనాలు వేశారు. అలాగే ఖమ్మంలోని టీఎన్జీఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన యోగ శిక్షణ కార్యక్రమంలో అధిక సంఖ్యలో సాధకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు దూరదర్శన్తో మాట్లాడారు. ప్రతిరోజు యోగా సాధనతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయన్నారు.
రెండు కాళ్ళను బట్టి రెండు చేతులు తల ముందు కూల్గా మార్చేయాలి.
అదే యోగా చేయటం వల్ల చాలా ఉపయోగాలు అనేవి ఉంటుంటాయి. మనం ప్రతిరోజు సంతోషంగా ఉండాలన్నా కానీ, ఆరోగ్యంగా ఉండాలన్నా కానీ, అలాగే ఏ చికాకులు అనేవి ఉండాలన్నా కానీ, పిల్లలు చదువులో ముందుకు వెళ్ళాలన్నా కానీ, పెద్దవాళ్ళు ఏ సమస్యలు లేకుండా ఉండాలన్నా కానీ యోగా చేయటం వల్ల చాలా ఉపయోగం అనేది ఉంటుంది. నరాల బలహీనత కానీ, చిన్నపిల్లలకి ఎక్కువగా టీవీ చూడటం వల్ల, సెల్ చూడటం వల్ల వచ్చే ఇబ్బందుల వల్ల కానీ ఇబ్బందులు కలగకుండా ఆసనాల వల్ల చాలా ఉపయోగం అనేది ఉంటుంది. అలా యోగా చేయటము, ఫిట్నెస్ కోసం ఏదైనా వర్క్ చేయటం కూడా యోగా వల్ల ఉపయోగం అనేది ఉంటుంది.
యోగా అనేది మా మనిషికి ఒక మానసిక ప్రశాంతత అని అంటారు. ఈ యోగా చేయడం వల్ల నాకు చాలా ఆరోగ్య సమస్యలు కానీ ఏమి కానీ రాకుండా మంచిగా ఉంటున్నాయి. వాటి వల్ల నేను కొంచెం మెంటల్గా, ఫిజికల్గా ప్రశాంతత అనేది నాకు ఏర్పడింది.
యోగా అనగానే ఆరోగ్యం అనే మాట వినబడుతుంది. ఆరోగ్యం అనగానే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, శారీరకంగా మన యొక్క శరీర స్థితిస్థాపక శక్తిని పెంచుకోవడమే కాకుండా వ్యాధుల నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడం, ఒకవేళ ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వాటిని క్యూర్ చేసుకోవడానికి సహకరిస్తుంది. అలాగే మానసికంగాను అలాగే ఆధ్యాత్మికంగాను ఉన్నతిని సాధించడానికి యోగాలో ప్రత్యేకించి ఆసనాలు, ప్రాణాయామాలు, అలాగే ధ్యానం, ఈ సాధన అనేది మనం ఫిజికలేగానే కాకుండా సైకలాజికల్గాను అలాగే స్పిరిచువల్గాను ఉన్నతిని సాధించడానికి యోగా అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది.